ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రూప. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రయాగ్రాజ్ని కుంభమేళా జరుగుతుంది కదా, ఆ ప్లేసెస్ గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అయితే నేను ముందే ఈ వీడియో చేయాలనుకున్నాను, కానీ పర్సనల్గా నేను వెళ్ళి వచ్చిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ని కూడా జోడించి మీకు ఈ వీడియోని చేయాలని నిర్ణయించుకున్నాను. అయితే ఇప్పుడు కుంభమేళా అంటే ఏమిటి? ఈ కుంభమేళకు చాలామంది నాగసాధువులు, అలాగే ప్రపంచం నలుమూలల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. అయితే ఈ కుంభమేళకు ఉన్న విశిష్టత ఏమిటి? అలాగే ఈ కుంభమేళ ఎందుకు జరుపుకుంటారు? కుంభమేళ తాలూకా హిస్టరీ ఏమిటి? ఇప్పుడు మనకి మహాకుంభమేళ అంటున్నారు కదా, మహాకుంభమేళ అని ఎందుకు అంటున్నారు? ఇలాంటి అన్ని విషయాలను కూడా నేను మీకు పుణ్యస్నానం ఆచరించడం గురించి ఇవన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. కుంభమేళ హిందూ మత సంస్కృతి సాంప్రదాయాలను అనుసరిస్తూ హిందూ మతంలో అతిపెద్ద మరియు పవిత్రమైన మతపరమైన కార్యక్రమాల్లో ఒకటి. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన సమయంగా కుంభమేళ పరిగణించబడుతున్నందున మనకి నాగసాధువులు కానీ అలాగే అఘోరాలు కానీ ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఈ కుంభమేళాలో సాధన అనుసరిస్తూ కఠినమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణను అనుసరించే సాధువులు అలాగే నాగసాధువుల నుండి కుంభమేళా సమయంలో మాత్రమే తమ ఏకాంతాన్ని విడిచిపెట్టి నాగరికతను సందర్శించడానికి వచ్చే సన్యాసుల వరకు ఆధ్యాత్మికను కోరుకునే సామాన్య ప్రజలు, అలాగే హిందూ ధర్మాన్ని ఆచరించే వారు కూడా దేశ విదేశాల నుంచి ఈ కుంభమేళాకు తరలివస్తూ ఉంటారు. అలాగే అనేక మంది నాగసాధువులు ఇక్కడ మనం చూడవచ్చును. అయితే అసలు ఈ మహాకుంభమేళా అంటే ఏంటి? దీన్ని ఎందుకు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే నిర్వహిస్తారు? అసలు ఈ మహాకుంభమేళాను ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లోనే ఎందుకు నిర్వహిస్తారు? కుంభమేళా, అర్ధ కుంభమేళా, మహాకుంభమేళా వీటన్నిటి మధ్య తేడా ఏమిటి? అసలు కుంభమేళా ఎందుకు చేస్తున్నారు? ఈసారి మహాకుంభమేళా విశేషాలు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథలలో, హిందూ సిద్ధాంతాలలో, క్షీరసాగర మథన సందర్భంలో, అలాగే భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కూడా కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంటుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే ఈ మహాకుంభమేళ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఖగోళ శాస్త్రాల ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే మహాకుంభమేళా చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే కనిపించే నక్షత్ర రాశి అమెరికా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే కనిపిస్తుంది. ప్రతి కుంభమేళా జరిగే ప్రదేశంలో బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుల జ్యోతిష్శాస్త్రం అమెరికా ద్వారా నిర్ణయించబడుతుంది. కుంభమేళాను యునెస్కో అగోచర సంస్కృతి వారసత్వంలో భాగంగా కూడా గుర్తించింది. కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరు కానున్న ఈ మహాకుంభమేళా ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ఈ నేపథ్యంలో మొత్తం నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళా నిర్వహించనున్నారు. ఈ నలభై ఐదు రోజుల్లో ఆరు రోజులు మాత్రం చాలా కీలకంగా మారనున్నాయి. ఈ ఆరు రోజులు ఏమిటో చెప్తా. పౌష్ పూర్ణిమ, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, అదేనండి సోమావతి అమావాస్య, వసంత పంచమి, అలాగే మాఘ పూర్ణిమ, అలాగే మహాశివరాత్రితో ఈ మహాకుంభమేళా లాస్ట్ డే ఆ రోజుతో పరిపూర్ణం అయిపోతుంది, ఆ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. కుంభమేళాను ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి, అలాగే అర్ధ కుంభమేళా అంటే ఆరు సంవత్సరాలకు, అలాగే పూర్ణ కుంభమేళా అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, అలాగే మహాకుంభమేళా అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. అయితే సాధారణంగా మన దేశంలో కుంభమేళాలను కేవలం నాలుగు ప్రాంతాల్లో మాత్రమే నిర్వహిస్తూ ఉంటారు. అవి ఏంటంటే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఇప్పుడు మహాకుంభమేళా జరుగుతుంది కదండి ప్రయాగ్రాజ్. అలాగే ఉత్తరాఖండ్లోని హరిద్వార్ గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. గంగా నదికి అప్పుడు పుష్కరాలు వస్తాయన్నమాట. కుంభమేళా ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో గంగా నది తీరాన నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, ఉజ్జయినిలోని షిప్రా నది తీరాన జరుగుతూ ఉంటుంది కుంభమేళా. అలాగే మహారాష్ట్రలోని నాసిక్, నాసిక్లోని గోదావరి నది తీరాన కుంభమేళాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి జరిగే ఈ మహాకుంభమేళాను మాత్రం కేవలం ప్రయాగ్రాజ్లో మాత్రమే నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా ప్రారంభం అవుతుంది అని చెప్పాను కదా. హిందూ గ్రంథాల ప్రకారం అయితే భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండేళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళాను నిర్వహిస్తూ ఉంటారు. దేవతలకు పన్నెండు సంవత్సరాలైతే భూమిపైన నూట నలభై నాలుగు సంవత్సరాలతో సమానం. అందుకే ఈ నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నిర్వహించేది మహాకుంభమేళా కాబట్టి ఇక ఈ మహాకుంభమేళాను కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. అది ఎందుకు అంటే ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతీ నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను ఇక్కడే నిర్వహిస్తూ ఉంటారు. గంగా నది, యమునా నది కనిపిస్తూ ఉంటాయి. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది.
ఈ కుంభమేళాలు జరుగుతున్న సమయంలో ఆ నదుల్లో పుణ్యస్నానం ఆచరిస్తే మోక్షం లభిస్తుంది అని హిందువుల తాలూకా విశ్వాసం. అయితే పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ఈ హిస్టరీలోకి వెళ్తే అసలు కుంభమేళా ఎందుకు చేస్తున్నారు అన్న విషయానికి వస్తే, మన పురాణాలను గమనిస్తే కుంభమేళాకి మూలం దేవతలు మరియు రాక్షసులు. దేవతలు శాప ప్రభావం వలన తమ శక్తిని పోగొట్టుకుని దానిని మరలా తిరిగి పొందటం కోసం సృష్టికర్త అయిన బ్రహ్మగారిని ఆశ్రయిస్తారు. బ్రహ్మగారు అమరత్వం యొక్క అమృతాన్ని పొందటానికి పాలసముద్రాన్ని మదించమని దేవతలకి సూచిస్తారు. అయితే దీనికి గాను మందర పర్వతం మదనకర్రగా పనిచేస్తుంది. అలాగే సర్పాల రాజు అయిన వాసుకి మదనానికి తాడుగా ఉపయోగించబడింది. కుంభం అనేది అమరత్వం యొక్క అమృతాన్ని కలిగి ఉన్న కుండ. ఇంతటి మహాకార్యాన్ని చేయుటగాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైనా సరే రాక్షసుల సహాయాన్ని అయితే కోరడం జరుగుతుంది. వారు వెయ్యి సంవత్సరాలు సముద్రాన్ని మదించారు. అక్కడ రాక్షసులు వాసుకి తలని పట్టుకుని దేవతలు దాని తోకను పట్టుకున్నారు. చివరికి ఈ మొత్తం మదన ప్రక్రియ తర్వాత ధన్వంతరి తన అరచేతులలో కుంభంతో కనిపించాడు. అమృతంను రాక్షసుల నుండి నిరోధించడానికి దాని భద్రతను, అమృతం తాలూకా భద్రతను బృహస్పతి, సూర్యుడు, శని మరియు చంద్రులకు అప్పగించడం జరుగుతుంది. దేవతల కుట్రలు తెలుసుకున్న తర్వాత రాక్షసులు క్రూరంగా మారి వాడి వారిపైన దేవతలపైన దేవతలకి రాక్షసులకి మధ్య భీకర పోరాటం అయితే జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు అమృత భాండాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఆ పడిన ప్రాంతాల్లో ప్రయాగ్రాజు, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ అని విశ్వసించి ఆ ప్రాంతాల్లోనే కుంభమేళాను నిర్వహిస్తూ ఉంటు ఉంటారు. అయితే ప్రయాగ్రాజ్లో వాసుకికి టెంపుల్ కూడా ఉందండి. మీరు వెళ్ళినప్పుడు సందర్శించుకోవచ్చును. ఇప్పుడు కుంభమేళా సమయంలో అయితే చాలా రష్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఇప్పుడు స్కిప్ చేసినా సరే మరొకసారి మీరు కుంభమేళా కాకుండా త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి ఎప్పుడైనా వెళ్ళినా, వారణాసి వెళ్ళినప్పుడు వెళ్ళినా సరే తప్పకుండా వాసుకి టెంపుల్ని కూడా దర్శించుకుంటారని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఆ టెంపుల్ కూడా, మీరు దర్శించుకోవచ్చును. మీకు దగ్గరగానే ఉంటుంది. ప్రయాగ్రాజ్లో మీకు కుంభమేళా జరుగుతున్న ప్రదేశం నుంచి చాలా దగ్గరలోనే ఉంటుంది.
అన్ని యాత్రా స్థలాల్లోకి కుంభమేళాను అత్యంత పవిత్రమైనదిగా భావించడం జరుగుతుంది. అలాగే వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరవడం ఈ మేళాకు ఒక ప్రత్యేకతను సంతరించి పెడుతుంది. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా విభూది రాసుకుని కనిపిస్తూ ఉంటారు. నాగ సన్యాసులుగా చెప్పబడే ఈ నాగసాధువులు మనకు ఈ కుంభమేళాల్లో ప్రత్యక్షంగా ఆకర్షణగా నిలుస్తారు. వీరు ఈ కుంభమేళాల్లో తప్ప వేరే చోట మనకు కనిపించడం సాధ్యం పడదు అనే చెప్పుకోవచ్చును. హిందూ పురాణాల్లో కుంభమేళా అనేది దివ్యమైన ఆత్మను మోసుకెళ్లే దివ్య జలాలు నదుల్లోకి దిగడంతో ముడిపడి ఉంటుంది. మోక్షం మరియు ఆధ్యాత్మిక శుద్ధిని పొందడానికి కుంభమేళాలో స్నానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్ కుంభమేళాకి ఎలా చేరుకోవాలో చూద్దాం. మీరు వాయు మార్గం ద్వారాగా వస్తే ప్రయాగ్రాజ్కు సమీప విమానాశ్రయం అలహాబాద్ విమానాశ్రయం. ఒకప్పుడు అలహాబాద్గా పిలువబడేది, ఇప్పుడు దీన్ని ప్రయాగ్రాజ్గా నామకరణం చేయడం జరిగింది. ఈ ఎయిర్పోర్ట్ని ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్ట్ అని కూడా అంటుంటారు. ఇది నగర కేంద్రానికంటే ప్రయాగ్రాజ్కి నైరుతి దిశలో పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఈ ఎయిర్పోర్ట్కి మన ఇండియాలోని అన్ని మెయిన్ ఎయిర్పోర్ట్స్ నుంచి ఫ్లైట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అయితే ఫ్లైట్ కాదు, రైల్లో వెళ్ళాలి అంటే ట్రైన్ జర్నీ చేద్దాం అనుకునే వాళ్లకు ఒకప్పుడు అలహాబాద్ జంక్షన్గా పిలిచేవారు, ఇప్పుడు ప్రయాగ్రాజ్ జంక్షన్ అని అంటున్నారు. అయితే దేశంలోని చాలా రైల్వే స్టేషన్ల నుంచి కూడా ఇక్కడికి ట్రైన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. డైరెక్ట్గా మనం ప్రయాగ్రాజే చేరుకోవచ్చును. అలాగే రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ అన్ని ప్రధాన నగరాల నుంచి ప్రయాగ్రాజ్తో అనుసంధానం చేస్తూ రహదారులు అయితే N H five, N H national highways అయితే అనుసంధానం చేయబడి ఉన్నాయి. అయితే మనకి రోడ్డు, మీరు బై రోడ్ వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుంది కనుక మీరు వెళ్తే ఫ్లైట్లో వెళ్ళడానికే ట్రై చేయండి మ్యాక్సిమం. లేదు అనుకుంటే ట్రైన్కి ప్రిఫర్ చేయండి. కానీ బై రోడ్ అయితే మాత్రం మీకు చాలా ఇబ్బంది పడవలసిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ జామ్తో అందరూ కూడా కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తుంది కదా అని చెప్పి అందరూ వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారు. వెళ్ళడం మంచిదే, కానీ ఎవరు ఇబ్బందులు ఎదుర్కోకూడదు అని నా అభిప్రాయం. అయితే ఈ మహాకుంభమేళాలో మనకి ప్రధానంగా ఆరు రోజులు ఇంపార్టెంట్ డేస్ అని చెప్పాం కదా, ఈ రోజుల్లో చేసే స్నానాలని రాజస్నానాలు అంటారు. మహాకుంభమేళా సమయంలో భక్తులు ఆచరించే రాజస్నానా స్నానాలకైతే ప్రత్యేకత ఉంటుంది. అయితే ఈ కుంభమేళాలో రాజస్నానాలు ఆచరించేందుకు కొన్ని ముఖ్యమైన ప్ర తేదీలు అయితే ఉన్నాయి. అందులో జనవరి పదమూడు పుష్య పౌర్ణమి రోజున మొదటి రాజస్నానం, అలాగే జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున రెండో రాజస్నానం, ఇక మూడో రాజస్నానం వస్తే జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మౌని అమావాస్య రోజున ఆచరిస్తారు. నాలుగో రాజస్నానం అయితే ఫిబ్రవరి మూడవ తేదీన వసంత పంచమి రోజున నిర్వహిస్తారు. అలాగే ఐదో రాజస్నానం అయితే ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ రోజున ఆచరిస్తారు. ఇక చివరిదైన ఆరో రాజస్నానం మహా కుంభమేళా ముగిసే రోజు, అదే రోజు అదే లాస్ట్ రాజస్నానం. అది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినంగా చేస్తారు కదా, ఆ రోజునే చివరి రోజు మహాకుంభమేళాకు. ఈ సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని చెప్పి హిందువులు అయిన ప్రతి ఒక్కరూ కూడా బలంగా విశ్వసిస్తారు. ఇవే కాకుండా ప్రతిరోజు కోట్లాది మంది భక్తులు ఈ స్నానాన్ని ఆచరించడానికి ప్రపంచ నలుమూలల నుంచి, అలాగే ఇండియాలో హిందూ ఆచార సంప్రదాయాలను అనుసరిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ స్నానం చేయాలి అని, ఈ పవిత్ర జలాల్లో ములగాలి అని చాలా కోరుకుంటూ ఉంటారు. అయితే ఆచార ఆచార స్నానం మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాల కోసం సమావేశం అవుతారు ఇక్కడ. అలాగే కుంభమేళా భూమిపైనే అతిపెద్ద మతపరమైన కార్యక్రమంగా చెప్పబడుతుంది. ప్రపంచ నలుమూలల నుండి యాత్రికులనైతే కుంభమేళా ఆకర్షిస్తుంది. హిందూ మతంలో అయితే ఇది గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉందని కూడా పరిగణించబడుతుంది. ఈ మేళా సమయంలో నదులలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి మరియు మోక్షం సాధించడంలో సహాయం పడుతుంది అని చెప్పి విశ్వసిస్తూ ఉంటారు. దాని వేడుక మరియు దాని మతపరమైన మూలాలలో దగ్గర సంబంధాలు కుంభమేళాను ప్రత్యేకంగా చేస్తాయి. ఈ సమయంలో హిందూ మతం దాని వైభవం విశ్వానికైతే వెల్లడి అవుతుంది. ఈ విలక్షణమైన లక్షణాలు కుంభమేళా యొక్క అద్భుతమైన ప్రకాశం మరియు ప్రాముఖ్యతనైతే పెంచుతాయి. ఇది మతపరమైన మరియు సాంస్కృతిక సమ్మేళనాలు, సమావేశాలు, అలాగే సాంస్కృతిక సమ్మేళనాలతో ప్రపంచంలో నిజంగా సాటిలేని సంఘటనగా మనం చెప్పుకోవచ్చును. భారతదేశ చరిత్రలో కుంభమేళాకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇక ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తున్న ఈ మహాకుంభమేళా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులకు, సాధువులకు ఒక పెద్ద ఆధ్యాత్మిక సదస్సుగా అయితే నిలబడుతుందని చెప్పవచ్చును. ఈ మహాకుంభమేళాకు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉందని అయితే చరిత్రకారులు చెప్తుంటారు. ఈ మహాకుంభమేళాను ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లుగా, ఆదిగురు ఆది శంకరాచార్యులు గారు ప్రారంభించినట్లుగా తెలుస్తుంది.
ఇప్పుడు కుంభమేళా తాలూకా తేదీలను ఎలా నిర్ణయిస్తారో చూద్దాం. కుంభం అంటే కుండ. సంస్కృతంలో సమానమైన అర్థం గల పదం. దీనికే కలసం అని కూడా అర్థం. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తూ ఉంటారు. మేళా అంటే కూటమి, లేకపోతే అందరూ కలిసి చేసుకునే జాతరగా భావించుకోవచ్చును. అయితే ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే కుంభమేళాను నిర్వహిస్తారని చెప్పాను కదండి. సూర్యుడు బృహస్పతి సంచారం ఆధారంగా ఈ కుంభమేళా తేదీలను నిర్ణయించడం జరుగుతుంది. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్ త్రయంబకేశ్వర్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. అక్కడ హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే గురుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగరాజ్లో కుంభమేళా నిర్వహిస్తారు. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయిన్లో కుంభమేళాను నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు కుంభమేళా ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. కుంభమేళాలు మొత్తం మూడు రకాలు ఉంటాయి. అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా, మహాకుంభమేళా. ప్రతి ఆరేళ్లకు ఒకసారి నిర్వహించేది అర్ధ కుంభమేళా. చివరిగా చివరిసారిగా అర్ధ కుంభమేళాను రెండు వేల పంతొమ్మిదిలోని నిర్వహించినట్లు జ తెలుసుకుని వచ్చును. ఇక ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించే దాన్ని పూర్ణ కుంభమేళాగా పిలుస్తూ ఉంటారు. అలాగే పన్నెండు పూర్ణ కుంభమేళాలు కలిస్తే మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేదే మహాకుంభమేళ. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో జరిగేది మహాకుంభమేళ. ఈ కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళ కావడం గమనార్హం. మహాకుంభమేళ చూసే చూసే అదృష్టం, అందులో పార్టిసిపేట్ చేసే అదృష్టం ఈ ప్రతి మూడు తరాల్లో ఒక తరం వారికి మాత్రమే దక్కుతుందని విశ్వసిస్తారు. అలాగే మనకి మనం ఈ మహాకుంభమేళ జరుగుతున్న టైంలో మనం ఈ భూమి మీద ఉండడం మన అదృష్టంగా కూడా భావించవచ్చును. ఈ మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుతారు. కుంభమేళా సమయంలో నదుల ఒడ్డున భక్తులు వివిధ పూజలు, ఆచారాలు, అగ్నివేడుకలు కూడా జరుపుకుంటుంటారు. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ అఖాడాల నుంచి వచ్చే నాగసాధువులను కానీ ఇలా గురువుగారులను కానీ మనం ఇక్కడ చూడవచ్చును. కలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చే మన ప్రయత్నం చేయాలి కానీ మనం కలుసుకోవడానికి అవకాశం అయితే ఈ కుంభమేళాలో ఉంటుంది. అలాగే పవిత్ర నదుల నుంచి గౌరవించేందుకు సూర్యోదయం, సూర్యాస్త సమయాల్లో హారతి కూడా ఇస్తుంటారు ఈ కుంభమేళా సమయాల్లో. అలాగే భక్తి గీతాలను కూడా ఆలపిస్తూ ఉంటారు. అలాగే చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. దేశ నలుమూలల నుంచి వివిధ రకాలైన సంస్కృతి సాంప్రదాయాలు, వేషధారణలతో చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదంగా ఉండే ఈ కుంభమేళా మీరందరూ కూడా చూసి తరించాలి అని అయితే నేను భావిస్తున్నాను. అంతేకాకుండా మతపరమైన ఆచారాలతో పాటు సాంప్రదాయ సంగీతం, నృత్యాలు, నాటకాలుతో సహా వివిధ రకాల సాంస్కృతిక ప్రదర్శనలు కూడా ఈ కుంభమేళాలో మనం చూడవచ్చును. స్థానిక హస్తకళలు, ఆహారము, అలాగే ధార్మిక సామగ్రిని విక్రయించే స్టాల్స్ కానీ చాలా ఉన్నాయి. అలాగే అక్కడక్కడ భక్తి గీతాలు, ఆధ్యాత్మిక సాధనలో నిమగ్నమైన భక్తులతో కుంభమేళా జరిగే ప్రాంతం అంతా చాలా భక్తిభావంతో ఉత్సాహభరితంగా అయితే నాకు కనిపించింది. మనకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఇక్కడ లేదండి. నేనైతే వెళ్ళి చూశాను కదా, ఏటీఎమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే రైల్వే టికెట్స్ కూడా మనకి కావాలనుకుంటే కుంభమేళా నుంచి మనం రిటర్న్ వస్తున్నప్పుడు రైల్వే కౌంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది యూపీ గవర్నమెంట్. అలాగే ఇక్కడ స్టాల్స్ కానీ వాటర్ కానీ అన్నీ నాకైతే చాలా బాగా ఫ్రెండ్లీ నేచర్గా అనిపించింది. అసలు నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండానే నేను కుంభమేళాకు వెళ్ళి రావడం అయితే జరిగింది. అలాగే మహాకుంభమేళాకు వచ్చే భక్తులకు ఆరోగ్య సేవలు అందించేందుకు అక్కడ అక్కడక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక గంగా యమున సరస్వతి నదుల త్రివేణి సంగమం వద్ద వాటర్ అయితే చాలా బాగుంది, చాలా ప్యూర్గా ఉంది. ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఏమీ లేవు, చాలా ప్యూర్గా ఉంది. మేము వెళ్ళి స్నానం చేస్తాం, చాలా బాగుంది. మేము మళ్ళీ చాలా సురక్షితంగా ఇంటికి తిరిగి రావడం అయితే జరిగింది. మీరు అపోహలను మాత్రం ఏం నమ్మవద్దు. ఇలా కుంభమేళాలో స్నానం చేయడం వలన ఆత్మలోని అన్ని మలినాలు మరియు పాపాలు తొలగిపోయి మోక్షం అంటే మనకి జన్మ మరణ చక్రం నుండి విముక్తి, ఇంకా జన్మంటూ లేకుండా ముక్తి లభిస్తుంది అని హిందువులందరూ నమ్ముతూ ఉంటారు. ఈ మహాకుంభమేళ హిందూ పురాణాలలో కేంద్రీకృతమై ఉందని చెప్పుకున్నాం కదా. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజా సమావేశం, అలాగే సామూహిక విశ్వాసం. ఈ సమాజం ప్రధానంగా సన్యాసులు, సాధువులు, సాధ్వులు, కల్పవాసులు మరియు అఘోరాలు, నాగసాధువులు, అన్ని వర్గాల యాత్రికులు కూడా ఇందులో పుణ్యస్నానాలు ఆచరించడం గమనార్హం. ఇక్కడ మీరు చూడటానికి పవిత్ర స్నానాలు లేదా షాహీ స్నానాలు, మీరు ఈ పవిత్ర జలాల్లో స్నానం చేస్తారు కదా. కుంభమేళాకు అంతిమ ఆకర్షణ త్రివేణి సంగమంలోని పవిత్ర జలాల్లో మనం స్నానం చేయడం. సాధువులు మరియు భక్తులు చేసే రాజస్నానం అదేనండి షాహీ స్నానం లేదా పవిత్ర స్నానం అంటారు. ఈ ఆచారం అన్ని చెడులు పాపాల నుండి ఆత్మను శుద్ధి చేయడానికి ఉద్దేశించబడిందని చెప్పుకోవచ్చు. కుంభమేళా స్నాన తేదీలకు ప్రత్యేకంగా ప్రాముఖ్యత ఉందని చెప్పాను కదా. ఆ తేదీల్లోనైతే రష్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే భక్తి పాటలు, సత్సంగాలు జరుగుతూ ఉంటాయి కదా, అది కూడా మీరు చూడవచ్చును. అలాగే గంగాహారతి అండి, ఇంపార్టెంట్ ఏంటంటే గంగాహారతి రోజు సాయంత్రాలు అయితే గంగాఘాట్ల దగ్గర గంగాహారతి అయితే ఉంటుంది. పూజారులు దీపాలు వెలిగించి నదికి నివాళులు అర్పిస్తూ భజనలు పాడుతూ ఉండడం అయితే మీరు చూడవచ్చును. కుంభమేళా ప్రయాగ్రాజ్లో అత్యంత రంగులతో, అత్యంత అందంగా రంగురంగులతో ప్రయాగ్రాజ్ మొత్తం డెకరేట్ చేశారు. అలాగే గంగాహారతి కూడా చాలా బాగా చేస్తారు, అయితే మీరు చూసుకోవచ్చును. అలాగే కుంభమేళా దాని అన్ని ఆచారాలతో పాటు సాంస్కృతిక ప్రదర్శన ప్రదర్శనలు కూడా ఉంటాయి. జానపద నృత్యాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే సాంప్రదాయాల ఆధారంగా అద్భుతమైన ఉత్సవాన్ని చూడవచ్చును మీరు. అయితే ఉల్లాసంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో కుంభమేళా అయితే జరుగుతూ ఉంది ప్రజెంట్. మీరు చాలా హ్యాపీగా వెళ్ళి రావచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఇలా వెళ్తున్న దారిలో ఇసుక జారిపోకుండా ఉండడానికి ఐరన్ షీట్స్ వేయడం జరిగింది. చూడండి, ఐరన్ షీట్స్ మనం నడుస్తున్న వెళ్తున్న దారిలోనే ఐరన్ షీట్స్తోని వేయడం జరిగింది రోడ్లాగా. కుంభమేళాకు వెళ్ళేవారు ఆరోగ్య జాగ్రత్తలు కూడా పాటించడం చాలా మంచిది. మీకు ప్రైమరీ మెడిసిన్స్ తీసుకుని వెళ్ళండి. మీరు రోజు హెడేక్ ట్యాబ్లెట్స్ కానీ, ఫీవర్కి కానీ, అలాగే కోల్డ్, కాఫ్, వామిటింగ్స్కి, మోషన్స్కి ట్యాబ్లెట్స్ అయితే పట్టుకొని వెళ్ళండి. మీరు వాటర్ని మాత్రం, మీరు మినరల్ వాటర్ని మాత్రమే తీసుకునండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. బయట ఎక్కడా కూడా ఫిల్టర్ చేయలేని నీటిని అయితే అస్సలు తాగవద్దు. అలాగే రద్దీగా ఉండే ప్రదేశాల్లో అయితే మాస్క్ని అయితే ధరించడం తప్పనిసరి. మీరు మాస్క్నే ధరించండి. మాస్క్ని ధరించడం వలన మనం మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చును. వీటితో పాటు డే టైంలో ట్రావెల్ చేసేవారు టోపీ, క్యాప్ని పట్టుకెళ్ళండి. అలాగే సన్ స్క్రీన్ లోషన్ పట్టుకెళ్ళండి. అలాగే వాటర్ బాటిల్ మాత్రం తీసుకెళ్ళడం మర్చిపోకండి. అలాగే లూజ్గా ఉన్న డ్రెస్సెస్ వేర్ చేయడం, లూజ్గా ఉన్న డ్రెస్ వేసుకోవడం వలన సౌకర్యవంతంగా ఉంటుంది. అలాగే షూస్ వేసుకోండి. అలాగే మీరు వెళ్తున్నప్పుడు ఐడి కార్డ్స్ని మాత్రం కంపల్సరిగా మీతో పాటు పట్టుకొని వెళ్ళండి. అలాగే మీరు నైట్ స్టే చేయాలి అనుకుంటే టెంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే హోటల్స్ కూడా ఉంటాయి. మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న వాటిని మాత్రమే మీ కంఫర్ట్ చూసుకొని ముందుగా బుక్ చేసుకొని మాత్రమే వెళ్ళండి. అక్కడ వెళ్ళాక బుక్ చేసుకోవాలి అంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళాక వాళ్ళు వేరే ప్రైస్ చెప్పొచ్చు, ఇలా ఉంటుంది. కాబట్టి మీరు మీకు సౌకర్యవంతంగా అన్నీ బుక్ చేసుకొని మీరు ప్రయాణం అయితే చాలా బాగా మీరు ఎంజాయ్ చేయవచ్చును కుంభమేళాని.
కుంభమేళాకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ లగేజ్ని అయితే పట్టుకెళ్ళకండి, మోసుకొని వెళ్ళడం కష్టమవుతుంది. కాబట్టి వీలైనంత తక్కువ లగేజ్ని పట్టుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే మీకు అక్కడ ఎప్పుడు కూడా మీకు ఎటు దారి ఎలా వెళ్ళాలో అక్కడ మార్క్స్ ఉంటాయి, వాళ్ళని అడిగి తెలుసుకొని అలాగే వెళ్ళండి. అధికారులు ఇచ్చే సూచనలు అయితే పాటించండి. అలాగే మీకు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండడం ఇంపార్టెంట్. తెలియని వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మొద్దు. మీకు తెలిసి ఏదైనా మాట్లాడి మీ దగ్గర ఏమైనా అడిగినా సరే ఎవరికి ఏం ఇవ్వకండి. అలాగే మీరు మీ బ్యాగ్స్ అవి కూడా మీరే ఒకరు ఉండి ఒకరు స్నానంకి వెళ్ళి ఒకరు అయితే లగేజ్ దగ్గర ఉండండి. లేకపోతే అక్కడ ఎవరైనా పట్టుకెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ పట్టుకెళ్ళిపోయాక మళ్ళీ అక్కడికి వెళ్ళి మనం బాధపడడం కన్నా మన సేఫ్టీ మనకి ఇంపార్టెంట్ కదా. అలాగే మన సేఫ్టీని కూడా మనం గుర్తుపెట్టుకొని మనం జాగ్రత్తగా వెళ్ళి రావడం ముఖ్యం. ఈ మహాకుంభమేళాని ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనంగా చెప్పుకొనవచ్చును. ఈ మహాకుంభమేళా మరో ఐదు రోజుల్లో ముగుస్తుంది కాబట్టి, ఇది లాస్ట్ వీక్ అవడం వలన చివరి వారాంతం కాబట్టి ప్రయాగ్రాజ్కి అయితే భక్తులు చాలామంది పోటెత్తారని చెప్తున్నారు. అయితే ఇక్కడ సంగంలో కుంభమేళా ముగుస్తుండడంతో ప్రయాగ్రాజ్లో సంగంకైతే భక్తుల తాకిడి చాలా పెరిగింది అంట. మేళా ప్రాంతంలో హోటల్స్ కానీ ధర్మశాలలు కానీ అసలు ఏం దొరకట్లేదు అని చెప్పడం జరిగింది. సో మీరు వెళ్ళే ముందు అన్నీ బుక్ చేసుకొని మాత్రం మీరు బయలుదేరాలని నేను కోరుకుంటున్నాను. ఈ మహాకుంభమేళాకు మరొక విశిష్టత కూడా తోడయింది. అయితే ఈ మహాకుంభ కుంభమేళాలో ఈ మహోత్సవానికి మరో అద్భుతమైన ఖగోళ ఘట్టం కూడా తోడైంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సౌరమండలంలో అంటే ఆకాశంలో ఏడు గ్రహాలన్నీ ఒకేసారి రాత్రి సమయంలో ఆకాశంలో ప్రత్యక్షమయ్యే అరుదైన దృశ్యమైతే మనకు కనిపిస్తుందంట. సూర్యుడి చుట్టూ పరిభ్రమించే బుధుడు, శుక్రుడు, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ ఈ ఏడు గ్రహాలు ఒకే సరళ రేఖపై వస్తున్నాయంట. అలా అని చెప్పేసి ఖగోళ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. రాత్రి సమయంలో భారతదేశం నుంచి చూడటానికి అవకాశం ఉంటుందంట. ఈ గ్రహాల కలయిక మహాకుంభమేళాకు మరో విశిష్టతను తీసుకువచ్చింది అన్నట్లు చెప్పడం జరిగింది. అయితే ఆధ్యాత్మిక శక్తుల మధ్య సంబంధం ఉందని నమ్మేవారికి మాత్రం ఇది మరింత ప్రాముఖ్యత కలిగిన సంఘటనగా అయితే చెప్పుకోవాలి. ఆకాశంలో బృహస్పతిని అలాగే శనులను అత్యంత స్పష్టంగా మనం కనుచూపుతోనే చూడొచ్చునంట. అయితే యురేనస్, నెప్ట్యూన్ అవి మాత్రం చాలా మసకబారినట్లుగా కనిపిస్తాయంట. బైనాక్యులర్ ఉంటే లేకపోతే టెలిస్కోప్తో కూడా చూడవచ్చునంట. అయితే ఉత్తమ వీక్షణ సమయం ఏంటంటే సాయంత్రం సూర్యాస్తమయానికి తర్వాత నుండి ఉదయం సూర్యోదయానికి ముందే అయితే మనకి క్లియర్గా చూడవచ్చని ఖగోళ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈ సమయంలో గ్రహాలు ఆకాశంలో స్పష్టంగా కనిపిస్తాయంట. ఈ అరుదైన ఖగోళ ఘటన మనకు ఖగోళ శాస్త్రంలో ఎంతగానో ఆసక్తిని రేకెత్తించడమే కాకుండా మహాకుంభమేళా సమయంలో జరగడం విశేషంగా మారింది. ఖగోళ ప్రేమికులు, అలాగే ఆధ్యాత్మిక సాధకులు, ఇంకా సాధారణ ప్రజలు కూడా ఈ అద్భుతమైన గ్రహ సమూహాన్ని వీక్షించి ఆనందించవచ్చు. ఇదొక స్పెషల్ అట్రాక్షన్ ఈ మహాకుంభమేళాకి అని చెప్పవచ్చును. అలాగే మనకి ప్రయాగ్రాజ్లో నాగవాసుకి టెంపుల్ని దర్శించుకుని వచ్చును. అలాగే హనుమాన్ టెంపుల్ దర్శించుకుని వచ్చును. అలాగే అలోపిమాత అంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన మాధవేశ్వరి శక్తిపీఠం కూడా ప్రయాగ్రాజ్లోనే ఉండడం విశేషము. మీరు సమయం ఉంటే మాత్రం తప్పకుండా మాధవేశ్వరి శక్తిపీఠాన్ని దర్శించుకొని రావాలని. అలాగే ఇక్కడ హనుమాను మనకి పడుకున్న స్లీపింగ్ మోడ్లో ఉంటారండి. హనుమాను ఎప్పుడు మనకి స్టాచ్యూ నిలబడినది చూస్తుంటాము, కానీ ప్రయాగ్రాజ్లో మాత్రం శయన స్థితిలో ఉంటారు. అలాగే మనం అఘోరాలను కానీ నాగసాధువులను కానీ ఈ కుంభమేళాలో చూడవచ్చును. అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.